Welcome to Mega nine box office. Daring and dashing director అంటే ఠక్కున గుర్తొచ్చేది పూరి జగన్నాథ్. ఒకప్పుడు పూరితో సినిమా చేయడానికి హీరోలు క్యూలో ఉండేవారు. ఎప్పుడు పూరి ఎస్ అంటాడా సినిమా చేద్దామని హీరోలు వెయిటింగ్ లో ఉండేవారు. కానీ ఇప్పుడు పూరి సినిమా చేద్దామన్నా హీరోలు దొరకని పరిస్థితి. దీనికి కారణం పూరి వరుసగా ఫ్లాప్స్ ఇస్తూ ఫామ్ లో లేకపోవడమే. అయితే ఇప్పుడు పూరి మారిపోయాడని ఇండస్ట్రీలో ఒక టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఏమైంది? పూరి హిట్లు, సూపర్ హిట్లు, బ్లాక్ బస్టర్స్, ఇండస్ట్రీ హిట్స్ ఇలా ఎన్నో విజయాలు సాధించాడు. అయితే ఎలాంటి కథ అయినా సరే పదహారు రోజుల్లోనే పూర్తి చేసేస్తాడు. అది పూరి బలం. ఇండస్ట్రీ హిట్ గా నిలిచిన పోకిరి కథను పదహారు రోజుల్లో పూర్తి చేసేశాడు. అంత ఫాస్ట్ గా కథలు రాస్తాడు కాబట్టి చాలా తక్కువ టైంలో ఎక్కువ సినిమాలు తీశాడు. కమర్షియల్ డైరెక్టర్ గా, స్పీడ్ డైరెక్టర్ గా పేరు తెచ్చుకున్నాడు. అయితే పూరి సినిమాల్లో కథ కన్నా డైలాగులు బాగుంటాయి. కథపై ఎక్కువగా ఫోకస్ పెట్టడు. క్యారెక్టరైజేషన్ తోనే కానిచ్చేస్తాడనే ముద్ర పడింది. అయితే ఇప్పుడు ట్రెండ్ మారింది. బలమైన కథ ఉంటేనే జనాలు చూస్తున్నారు. లేకపోతే ఎంత పెద్ద హీరో ఉన్నా, ఎంత పెద్ద డైరెక్టర్ తీసినా నో చెప్పేస్తున్నారు. ఈ విషయం గుర్తించాడు కాబట్టి ఇప్పుడు పూరి కథపై ఫోకస్ పెట్టాడట. నెక్స్ట్ మూవీని గోపీచంద్తో చేసేందుకు ప్లాన్ చేస్తున్నాడు. అయితే గోపీచంద్తో చేసే సినిమా కోసం పూరి ఒక ఏడాది నుంచి కథపై కసరత్తు చేస్తున్నాడట. తను ఒక్కడే కాకుండా కొంతమంది రైటర్స్ ను తీసుకొని ఆ టీంతో కథపై కుస్తీ పడుతున్నాడని తెలిసింది. పూరి ఇలా ఒక కథ కోసం ఏడాది పాటు వర్క్ చేయడం ఇదే ఫస్ట్ టైం కావడం విశేషం. ఈ వార్త బయటకు వచ్చినప్పటి నుంచి పూరి మారిపోయారు సార్ అంటున్నారు. మరి ఈసారైనా పూరి సక్సెస్ సాధించి ఫామ్ లోకి వస్తాడేమో చూడాలి.